ఈరోజు మరొక ప్రాముఖ్యమైన అంశం, what would we be reminded when we look at the cross? సిలువను చూసినప్పుడు మనకేం కనబడుతుంది, మనం ఏం అర్థం చేసుకోగలమంటే సిలువలో యేసయ్య చూపిన సహనం. నిన్నటి దినాన ఆయన ప్రేమను గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు అర్థమైన ఒక విషయం ఏంటంటే, His love is the greatest, His love is the deepest. ఆయన ప్రేమంత లోతైన ప్రేమ, దేవుని ప్రేమంత గొప్ప ప్రేమ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. సహనాన్ని గురించి ఆలోచన చేసినప్పుడు కూడా యేసయ్య కనుపరిచినంత సహనము ఈ ప్రపంచంలో మరెవ్వరూ కనుపరచలేదు అని మనం అర్థం చేసుకోగలం ఖచ్చితంగా. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 6-7 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6-7 వచనాలు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. నోరు తెరవలేదు, నోరు తెరవలేదు అనే మాట ఏడో వచనంలో 2 సార్లు మనకు కనబడుతుంది. Jesus remained silent, Jesus remained quiet under pressure. ఇది చాలా క్లిష్టమైనదండి. ఎందుకంటే ఈ లోకంలో ఎవ్వరూ పొందనంత శ్రమ సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు పొందారు. ఆయన అంత శ్రమ పొందుతూ అసహనముతో కూడిన మాటలు కానీ, అసహనముతో కూడిన ప్రవర్తన కానీ ఎక్కడ కూడా ఆయన కనుపరచలేదు. చూడండి, మనల్ని ఎవరైనా బాగా ఇరిటేట్ చేస్తూ ఉంటే ఎంత సహనం ఉన్న వ్యక్తులైనా ఒక పాయింట్, ఆ థ్రెషోల్డ్ రీచ్ అయిన తర్వాత we give up, we lose control. చాలా ఓర్చుకున్నానండి, చాలా సహించుకున్నానండి, ఇంక నా వల్ల కావట్లేదండి, చాలా రెచ్చగొట్టారండి, చాలా ఇబ్బంది పెట్టారండి, I had to speak. చాలాసార్లు మనం ఎంత కంట్రోల్లో ఉందామనుకున్నా ఒక్క పరిమితి వరకు వచ్చిన తర్వాత మనం బ్యాలెన్స్ కోల్పోతాం. పరిమితి అది దాటిపోయిన తర్వాత ఇంకా నేను తట్టుకోలేను అనిపించినప్పుడు ఏదో ఒక్క మాటన బయటకు రాకుండా మానదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి చెప్పబడిన ఈ ప్రవచనంలో వ్రాయబడినట్లుగానే ఎగ్జాక్ట్గా యేసుక్రీస్తు ప్రభువారు సిలువ శ్రమ పొందుతూ ఉన్నప్పుడు, even before he went to the cross, సిలువ ఎక్కక ముందు కూడా ఆయనను అనేక మంది విసిగించారు, మాటలతో విసిగించారు, ఆయనని ఇబ్బంది పెట్టారు. కానీ ఆయన నోరు తెరవకుండా పరిపూర్ణమైన సహనాన్ని ప్రదర్శించినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మౌనంగా ఎందుకున్నారు? ఆయనకు మాటలు రాకనా? ఆయన మాటలు పలకలేకనా? ఆయన మాటలలో శక్తి లేకనా? అంటే అబ్సల్యూట్లీ నో.
శూన్యంలో నుండి సమస్తాన్ని యేసయ్య కలుగచేసింది, దేవాది దేవుడు కలుగచేసిందే ఆయన నోటి మాటతో. He brought everything into existence just through his word. అది ఎప్పుడు మర్చిపోకూడదు. దేవుని వాక్యానికి ఎందుకు అంత విలువ ఇవ్వాలి? దేవుని మాటలంటే ఎందుకు భయంతో వణుకుతో మనం స్వీకరించాలి? దేవుని మాటలు ఎందుకు మనం నమ్మాలంటే ఆయన మాటలో ఉన్న శక్తి అపరిమితమైనది. అసలు ఏమీ లేనప్పుడు కేవలము మాటే దేవుడు ఉపయోగించి శూన్యంలో నుండి సమస్తాన్ని కలుగచేశారు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో మనం గమనించినట్లయితే ఆయన నోరు తెరచి ఇలాగూ బోధించసాగిన, ఆయన నోరు తెరిచి ఇలా మాట్లాడారు అనే మాటలు మనం సువార్తలలో గమనించగలం. యేసు ప్రభు లాజరు చనిపోయిన సందర్భంలో లాజరు బయటకు రా అని చాలా స్ట్రైట్గా లాజరును అడ్రస్ చేసినట్లుగా, చనిపోయిన లాజరును పేరు పెట్టి ఆయన పిలిచి లేవనెత్తినట్లుగా మనం గమనిస్తాం. అంత మాత్రమే కాదు, ఆ యాయిరు కుమార్తె చనిపోయిన సందర్భంలో తలితాకుమి అనే మాట ఆయన పలికినప్పుడు, తలితాకుమి అనే మాటకు అర్థము చిన్నదానా లెమ్ము అని పలకగానే చనిపోయిన ఆ యాయిరు కుమార్తె బ్రతికినట్లుగా మనం గమనిస్తున్నాం. అంత మాత్రమే కాదు, పక్షవాయువుతో బాధపడుతున్న వ్యక్తిని అతని యొక్క స్నేహితులు ఇంటి పై కప్పు తీసేసి యేసయ్య ఉన్న చోటిలో ఆ వ్యక్తిని లోవర్ చేసినప్పుడు, దించినప్పుడు ఆ వ్యక్తితో యేసయ్య పలికిన మాట ఏంటంటే, లేచి నీ పరుపెత్తుకొని నడువు. సో యేసుక్రీస్తు ప్రభువారు చాలా ఆయన మాట్లాడారు, కానీ వ్యర్థమైన మాట ఒక్కటి కూడా ఆయన నోటి నుండి we don't find even one unnecessary word. Out of కంట్రోల్తో ఆయన పలికిన మాటలు కానీ, వ్యర్థంగా ఆయన పలికిన మాటలు కానీ, వ్యర్థంగా ఆయన చేసిన సంభాషణలు ఒక్కటి కూడా మనకి కనపడదు. నోరు మంచిదైతే ఊరు మంచిదని ఒక సామెత ఉంటుంది కదండి. చాలాసార్లు మనం మన జీవితంలో మన రెప్యుటేషన్ పాడైపోవడానికి, మనం నష్టపోవడానికి ఫస్ట్ కారణం చాలాసార్లు ఏంటంటే మన నోరే. మనం ఏదో చెయ్యక్కర్లా, ఆ నోరు సరిగా లేకపోవడం వల్ల, మాటలు సరిగా లేకపోవడం వల్ల ఎన్ని ఇబ్బందులు కొని తెచ్చుకుంటా ఉంటామో, ఎన్ని బాధలు పడుతూ ఉంటామో. యేసుక్రీస్తు ప్రభువారు మన ఎదుట ఉంచిన మాదిరి చాలా శ్రేష్టమైనదండి. He spoke valuable words, he spoke words of life. జీవముతో కూడిన మాటలు, ఇతరులను లేవనెత్తే మాటలు. ఆయన కొంతమంది స్త్రీలతో ఆయన పలికిన మాటలు, పాపాత్మురాలైన స్త్రీ ఆయన ఎదుటకు తేబడినప్పుడు ఆయన అడిగిన ప్రశ్న, అమ్మ ఎవడునూ నీకు శిక్ష విధింపలేదా? నేనును నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇకను పాపము. సింపుల్, చాలా స్ట్రైట్గా, చాలా సింపుల్గా ఎదుటి వ్యక్తికి అర్థమయ్యే విధానంలో వారికి ఏం అవసరమో ఆ మాటలు శ్రేష్టంగా ఆయన డెలివర్ చేసినట్లుగా, బోధించినట్లుగా, పలికినట్లుగా చూడగలం. సమరయ స్త్రీని కూడా మనం చూసినట్లయితే ఎంత అద్భుతమైన కాన్వర్జేషన్ యోహాను సువార్త 4వ అధ్యాయంలో 12 ఏళ్ళు రక్తస్రావ రోగంతో బాధపడిన స్త్రీ యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగును వెనక నుండి వచ్చి ముట్టుకున్నప్పుడు ఆమెను కూడా ఆ యేసయ్య దేహంలో నుండి ఆయనలోండి శక్తి ప్రభావము ఆమెలోకి ప్రవేశించిందని తెలుసుకున్న యేసయ్య ఆమెతో, అమ్మా నీ విశ్వాసము గొప్పది, you have great faith, సమాధానము గలదానవై పొమ్ము అని యేసయ్య పలికినట్లుగా మనం చూసాం. ఎన్నో మాట్లాడారు కొండ మీద ప్రసంగం అయితే it is a very lengthy sermon. Yesayya preach చేసిన, బోధించిన మత్తయి సువార్త 5, 6, 7 3 అధ్యాయాలలో ఆయన ఎంత అద్భుతమైన ప్రసంగము చేశారో ఒక్క మాట కూడా అందులో అనవసరమైన మాట కానీ నిరుపయోగమైన మాట కానీ అస్సలు నిజంగా ఆశ్చర్యం అండి. మనం గనక ఒక గంట సేపు లేకపోతే ఒక 2 గంటలు 3 గంటలు దినమంతా మాట్లాడితే అందులో చాలా బీప్ సౌండ్లు, కొంతమంది చూడండి మనం కొన్ని ఛానల్స్లో ఏదైనా గొడవలు జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు పడిన గొడవ మధ్యలో బీప్ బీప్ సౌండ్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయి ఏవో వ్యర్థమైన మాటలు మాట్లాడేసి ఉంటారు. అవి వినకూడదని మన లైఫ్లో బహుశా బీప్ సౌండ్స్ రాకపోవచ్చు, ఎందుకంటే బూతులు మనం మాట్లాడం. కానీ రక్షణ పొందిన తర్వాత కొన్ని అనవసరమైన మాటలు, సమ్ జడ్జ్మెంటల్ వర్డ్స్, కొన్నిసార్లు తీర్పు తీర్చే మాటలు, ఎదుటి వారిని నొప్పించే మాటలు, కొన్నిసార్లు గాయపరిచే మాటలు, దేవునికి ఇష్టం లేని మాటలు, గర్వపు మాటలు, డంబపు మాటలు, ఇలాంటివన్నీ మన నోటి నుండి కొన్నిసార్లు ఈజీగా వచ్చేస్తుంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు అంత దీర్ఘమైన ప్రసంగము కొండ మీద ఆయన చేసినప్పటికీ ఆయన మాటలన్నీ కూడా చాలా విలువైనవే. మన జీవితాన్ని కట్టుకోవడానికి ఉపయోగకరమైన మాటలే యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు పలికితే those words still hold good today. అప్పుడెప్పుడో మాట్లాడారండి, ఇన్ని వేల సంవత్సరాలు అయిపోయింది యేసయ్య ప్రసంగించి, యేసయ్య లోకంలో అడుగుపెట్టి, అప్పుడు మాటలు ఎప్పటికీ పనిచేస్తాయంటే పనిచేస్తాయి, ఎందుకంటే అవి జీవపు మాటలు. ఇంత శ్రేష్టమైన మాటలు మాట్లాడిన యేసుక్రీస్తు ప్రభువారు, when people were irritating him, when people were poking him, ఆయనతో ఏదో ఒకటి చెప్పించాలని ఆయనను ఇబ్బంది పెట్టిన వారు చాలామంది ఉన్నారు. చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయము 12 నుండి 14 వచనాల వరకు ఒకసారి చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 12 నుండి 14 వచనాలు. ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరమేమీయూ ఇవ్వలేదు. 5 విషయాలు ఇప్పుడు మనం చదువుకున్న అధ్యాయంలో ఉన్న భాగంలో మీకు చూపిస్తాను. మొట్టమొదటిగా, నేరము ఆయన మీద మోపబడిన ఆయన ప్రత్యుత్తరము ఇవ్వలేదు. అసలు ఆయనలో నేరమే లేదు, ఆయనలో దోషమే లేదు, నేరం ఆయన మీద మోపడానికి ఆస్కారమే లేదు.
Because he is the blameless one, he is the holy one. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిపూర్ణుడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడని సవాలు చేస్తే ఎవరు స్థాపించలేకపోయారే. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి మీద నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరము ఇవ్వలేదు. 13వ వచనం, కాబట్టి పిలాతు నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయనను అడిగెను. అయితే ఆయన ఒక మాటకైనను అతనికి ప్రత్యుత్తరం ఇయ్యలేదు గనుక అధిపతి మిక్కిలి. ఇంత వాక్శక్తి కలిగిన యేసు ప్రభు, when he has all the valid points, why is he silent? ఆశ్చర్యం అనిపించిందంట. ఎందుకంటే పిలాతు భార్య చెప్పింది, ఈయన నీతిమంతుడు, నువ్వు ఆయన జోలికి వెళ్ళొద్దయ్యా. పిలాతుకు కూడా తెలుసండి, కానీ ఆయన అధికారిక స్థానంలో ఉన్నాడు కాబట్టి క్రౌడ్ ఏం చెప్తుందో వారిని సంతోషపరచడానికి ఆయన తప్పని పరిస్థితుల్లో యేసయ్యకు సిలువ మరణాన్ని విధించాడు. కానీ పిలాతుకు కూడా తెలుసు ఆయనలో ఏ నేరమో లేదని. పిలాతు ఏదో ఒకటి చెప్పించాలని యేసయ్యతో ప్రయత్నం చేస్తున్నా యేసయ్య యొక్క మౌనాన్ని చూసి పిలాతు ఆశ్చర్యపడ్డాడు. అంటే అర్థం ఏంటంటే యేసయ్య అక్కడ కూడా ఏం కనుపరిచారంటే ఆయన యొక్క సహనాన్ని. రెండవదిగా చూసినట్లయితే 40వ వచనం చూడండి, 39వ వచనం నుండి, ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను, they were mocking at him, ఆయనను దూషిస్తూ ఉన్నారు, దూషణ మాటలు పలుకుతూ ఉన్నా చాలా సైలెంట్గా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఇందాక మనం చదువుకున్నాం, నేరములు మోపబడిన మౌనంగా ఉన్నారు, దూషించబడుతున్న మౌనంగా ఉన్నారు. మూడవదిగా చూడండి 41వ వచనం, అలాగే శాస్త్రులను పెద్దలను ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు హేళనగా మాట్లాడుతున్నారండి. అయితే నేరం మోపబడినప్పుడన్నా నాలో ఏ నేరం లేదయ్యా, ఎందుకు అలా మాట్లాడుతున్నారని చాలా ఈజీగా యేసయ్య చెప్పచ్చు. దూషింపబడుతున్నప్పుడైనా ఆయన బదులు మాట్లాడచ్చు. హేళన చేస్తున్నప్పుడు ఎలాంటి వారికైనా ఏమవుతుందండి, చాలా బాధ అవుతుంది. హేళన చేయబడి ఎంతోమంది భయంకరమైన స్థితిలో ఉన్న వారి బ్రతుకులు మార్చి, హేళన చేయబడి స్థితిలో ఉన్న అనేక మంది యొక్క బ్రతుకులు మార్చి వారి జీవితానికి ఒక అర్థాన్ని, ఒక విలువని యేసయ్య ఇస్తే, జీవాధిపతి లోకంలోకి వచ్చి ఆయన మనందరి పాపం నిమిత్తం ఆయన ఏం భరించాడంటే హేళన. ఎప్పుడైనా హేళన చేయబడ్డావా? హేళన చేయబడే అనుభవం చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేరము మోపబడినప్పుడు నేను చెయ్యని దానికి ఎందుకంటున్నారు నన్ను, చాలా బాధ కలుగుతుంది. దూషణ పొందుతూ ఉన్నప్పుడు అనిపిస్తుంది, లోపల లోపల చాలా కుమిలిపోతామండి, నలిగిపోతూ ఉంటాం. ఒక మాట చెప్పమంటారా? నీవు హేళన చేయబడుతున్నా, దూషణ పొందుతున్నా, నేరాలు ఒకవేళ నువ్వు చేయనివి నీ మీద మోపబడుతున్నా, నీకంటే ముందు ఆ మార్గంలో ఎవరు నడిచారని మర్చిపోవద్దు.
ఆయన నిన్ను పూర్తిగా అర్థం చేసుకోగలడు. నేను వెళ్తున్న వేదన ఎవరికి అర్థం కాదండి అని మనం ఎవ్వరం కూడా అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ లోకంలో మనం పడే ప్రతి విధమైన శ్రమ మనకన్నా గ్రేటర్ మెషర్లో, అధికమైన మోతాదులో నా తండ్రి, నా యేసయ్య ఆయన ఆల్రెడీ అనుభవించాడు. So he totally understands, he totally understands our brokenness. ఎలా విరిగిపోతామో, ఎలా వేదన పొందుతున్నామో, ఎలా నలిగిపోతున్నామో. కొన్నిసార్లు చేయని మాటలు నువ్వు అనకపోయినా ఈవిడ అన్నది, ఇతను అలాగా అన్నాడు. కొంతమంది చూడండి, వారు మంచి అనిపించుకోవడానికి ఎదుటి వారిని చెడు చేయాలనే ఒక ప్రయత్నం. కొంతమంది అసూయ పరులు కొంతమంది కుటుంబాలను పాడు చేయడానికి చేయని వాటిని, నేరాలను చేసినట్లుగా చిత్రీకరించి కళ్ళకు కట్టిన నేను చూశానండి, నేను విన్నానండి, అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుతూ ఉంటారు. నిజమే. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మనకు ముందు అదే మార్గంలో ఆయన నడుచుకుంటూ వెళ్ళారు. మూడవదిగా మనం చూసినట్లయితే 42వ వచనము, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు, యూదుల రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వానిని నమ్ముదుము, వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడనని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించునని. They were trying to challenge Jesus. యేసు ప్రభును సవాలు చేస్తున్నారండి. ఇంకొక మాటలో చెప్పాలంటే అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు యేసయ్యను ఎలాగైనా ఆయన బదులు ఒక్క మాటను దూషించేలా చేయాలని ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని విధానాల్లో వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు, సవాలు చేస్తూ ఉన్నారు. అయినా ఒక్క మాట కూడా మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు. అండ్ ఫైనలీ 43వ వచనంలో ఆయన మీద నిందలు కూడా వేస్తున్నట్లుగా, మోపుతున్నట్లుగా ఆయన రక్షించలేడు. 44 వచనం తర్వాత చూడండి, ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. నేరములు మోపబడ్డాయి, దూషణ మాటలు పలికారు, అపహసించారు. నాలుగవదిగా చూసినట్లయితే సవాలు చేస్తున్నారు, ఆయనను నిందిస్తూ ఉన్నారు. ఇంతగా ఒకరు నలగొట్టబడతా ఉంటే ఎక్కడో ఒక దగ్గర సహనాన్ని కోల్పోయి ఏమనాలండి? ఏమనుకుంటున్నారు మీరు? నా శక్తి ఏంటో మీకు తెలుసా? తెలియక మాట్లాడుతున్నారా? యేసయ్య తన శక్తిని నిరూపించుకోవాలంటే, వారికి అక్కడికక్కడే బుద్ధి చెప్పాలంటే ఏం అక్కర్లేదండి. ఒక క్లిక్ ఆఫ్ అ ఫింగర్, ఒక్క క్షణంలో వారికి ఆయన శక్తి ఏంటో, ఆయన ప్రభావం ఏంటో, ఆయన నిరపరాధుడు అని ఆయన అక్కడికక్కడ రుజువు చేసుకోగలడు. కానీ యెట్ he remained silent, మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే అది ఆయన సహనము. ఇప్పుడు సిలువను చూస్తున్నప్పుడు యేసయ్య సహనాన్ని అర్థం చేసుకున్న మనం ఏం చేయాలంటే, మనం కూడా సహనాన్ని ఆయన చేయకుండా ఏది మనల్ని చేయమని చెప్పలేదండి యేసయ్య. ఆయన చేయకుండా ఏది చేయమని, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై యుండుడి. పరలోకపు తండ్రి ఎలా పరిపూర్ణుడో మనం కూడా అలా పరిపూర్ణులుగా ఉండాలి. నిన్నటి దినాన మనం దేవుని వాక్యంలో ధ్యానం చేసుకున్నాం కదా, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమించుడి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన ఎలాంటి సహనాన్ని కనుపరిచారో దేవుని బిడ్డలుగా మనం కూడా కొన్నిసార్లు సహనము చేతగానితనంగా ప్రపంచం చిత్రీకరించచ్చాం. వీళ్ళకి మాట్లాడడం చేత కాదు, వీళ్ళు ప్రతిఘటించరు. మనుషులు ఎన్ని రకాల టైటిల్స్ అన్న పెట్టచ్చు, కానీ నీవు నేను నడవాల్సింది క్రీస్తు మాదిరిలోనే, ఆయన అడుగుజాడల్లోనే. దూషణకు ప్రతి దూషణ, కీడుకు ప్రతి కీడు చేయొద్దు, కానీ కీడును మేలుతో జయించండి అని యేసుక్రీస్తు ప్రభువారు దేవుని వాక్యము సెలవిచ్చిన మాటలను శిరస వహించాలి. ఆ తర్వాత మనం చూసినట్లయితే 45వ వచనం నుండి మత్తయి సువార్త 27వ అధ్యాయంలో సిలువ మీద యేసయ్య పలికిన మాటలు చూస్తామండి. అంటే ఆ ముందు మాటలాడలేక కాదు, ఆయన మాటలాడకుండా ఉంది, మాటలాడకూడదనుకున్నాడు. Because he wanted to suffer in silence. ఆయన మరి ఏ బదులు మాట్లాడకుండా ఆయన శ్రమ పడాలని నిర్ణయించుకున్నాడు కాబట్టి, ఆయన సహనాన్ని కనుపరచాలని నిర్ణయించుకున్నాడు కాబట్టి ఆయన బదులు ఏమీ మాట్లాడలే. కానీ ఆ తర్వాత మనం చూసినట్లయితే తిరిగి గుడ్ ఫ్రైడే రోజు కూడా మనం ధ్యానం చేసుకుంటాం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై పలికిన 7 very very meaningful profound words, చాలా శ్రేష్టమైన మాటలు ఆయన సిలువపై పలికారు. ఆయన తండ్రితో పలికిన మాటలు, తను వెళ్తున్న అనుభవాల గురించి ఆయన పలికిన మాటలు, తన ప్రియ శిష్యునితో, తన ప్రియమైన తల్లితో ఆయన పలికిన మాటలు. అప్పటికి యేసు ప్రభు ఆల్రెడీ సఫర్ అవుతున్నారు, కానీ ఇంకా మాట్లాడడానికి ఆయన శక్తి కూడగట్టుకొని ఆ తర్వాత మాట్లాడారు. కానీ మనుషులు ఆయనను నిందిస్తున్నా, సవాలు చేస్తున్నా, నేరాలు మోపుతున్నా, దూషిస్తున్నా, అపహసిస్తున్నా, he remained silent. సిలువను చూసిన మనము ప్రభు యొక్క గొప్ప సహనాన్ని జ్ఞాపకం చేసుకొని, నువ్వు ఏమైనా మాట్లాడగలవయ్యా, నీ మాటలో ఎంతో శక్తి ఉంది. అసలు మనిషికి వాక్శక్తి ఇచ్చింది ఎవరండి? ఆయనే. మనకి నోరిచ్చింది, నోటికి మాటలు ఇచ్చింది ఆయనే. కానీ నువ్వు నా కొరకు బదులు పలకలేదు, మాట్లాడలేదయ్యా, నీకు స్తోత్రాలని ప్రభు యొక్క సహనాన్ని జ్ఞాపకం చేసుకొని అట్టి సహనాన్ని మనం కూడా కలిగి ఈ లోకంలో ఆయన కొరకు సాగునట్లు దేవుడు తన కృప మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీ సహనం గొప్పదయ్యా, నీ వంటి సహనము నేను కలిగి ఉండే కృప ఇవ్వు ప్రభ. ఏ శాపమైన.
నోరు తెరువలేదా ఈ ప్రేమ, బదులు పలుకలేదా ఈ ప్రేమ, నోరు తెరువలేదా ఈ ప్రేమ, బదులు పలుకలేదా ఈ ప్రేమ, ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ సహనం ఎంత గొప్పదో మేము ధ్యానించాం ప్రభువా. అయ్యా, అట్టి సహనం మాకు ఇవ్వండి నాయన. ఈ లోకంలో ప్రభువా దూషణ నిందలు మా మీద పడుతున్నప్పటికీ ప్రభువా, నీ మార్గంలో నిందారహితులముగా దూషణకు ప్రతి దూషణైనా కీడుకు ప్రతి కీడైనా చేయకుండా నీ సహనమును మేము కలిగి సాగే కృప ఇవ్వండి. మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.